దేవునికి విలువ ఇవ్వకుండా మీరు తరచుగా లోకస్తుల్ని పోల్చుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా బ్రతుకుతున్నారు, వీళ్ళు ఇలా బ్రతుకుతున్నారు, వీళ్ళకి అది ఉంది ఇది ఉంది, నాకు ఏది లేకుండా పోయింది అని అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. నీకు లేకుండా పోవడానికి కారణం దేవుడైతే కాదు. నీకు ఏదైనా ఈ లోకంలో లేకుండా పోతుందంటే నీ ప్రవర్తనే కారణం అవుతుంది, నీ బుద్ధే కారణం అవుతుంది. ఈ విషయాన్ని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంటుంది. మన జీవితాన్ని క్రమంగా నడిపించుకునే విషయంలో మనం ఎదగాలి. అక్రమంగా నడవకూడదు, అక్రమంగా బ్రతకూడదు, అక్రమంగా తిరగకూడదు, అక్రమంగా ఆలోచించకూడదు, అక్రమంగా మాట్లాడకూడదు. ప్రతి అంశంలో క్రమం అనేది ముఖ్యం. ఆ క్రమమే నీ అభివృద్ధికి నాంది పలుకుద్ది. ఆ క్రమమే నువ్వు మరింతగా ఎదగడానికి, మంచి పేరు సంపాదించుకోవడానికి కారణమవుతుంది. క్రమంగా బ్రతకడానికి పక్కనోడు కాదు నీకు మాదిరి, క్రమంగా బ్రతకడానికి ప్రభు వాక్యమే నీకు మాదిరి.